ఆ, ఏంటి ఈ వారం బిగ్ బాస్ హైలైట్స్ ఏంటి? ఏమన్నా చేంజెస్ ఏమన్నా వచ్చినాయా? ఏమన్నా మారిపోయినాయా?
చాలా చేంజెస్ వచ్చాయన్న. బిగ్ బాస్లో ఎప్పుడు కనివిని ఎరగని రీతిగా ఈసారి ఎక్స్ కంటెస్టెంట్ బిగ్ బాస్ రావడం జరిగింది. సో వచ్చిన వాళ్ళు నార్మల్గా పప్పన్నం తినకుండా వాళ్ళు నామినేషన్ చేయడం అంటే క్రేజీ. బిగ్ బాస్ చరిత్రలో ఇప్పుడు ఎప్పుడు జరగలేదు అన్న. ఎక్స్ కంటెస్ట్ వస్తారు, నార్మల్ మాట్లాడిపోతారు కానీ సో వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ ఒక ఛాన్స్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళు నామినేషన్ ఇస్తారు, కానీ అవతల వాళ్ళకి నామినేషన్ చేయడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యారు కాబట్టి. సో వాళ్ళకున్న ప్రతీకారాలు, కుళ్ళు, కుతంత్రాలు అన్నీ కూడా చూపించేశారు అన్న ఫీలింగ్ ఉంది. చాలా బాగా అనిపించింది అన్న. లాస్ట్ వీక్ మా నాన్న కదా ఒక ఫ్యామిలీ వీకెండ్ జరిగింది. ఫ్యామిలీ వీకెండ్ ఒక ట్విస్ట్ ఏంటంటే తేజ వాళ్ళ మదర్ వస్తారా రాదా రాదా అంటే చాలామంది నాన్న కండిషన్ పరంగా రావద్దు, కానీ బిగ్ బాస్ మంచోడు కాబట్టి పేరెంట్స్ వచ్చారు, చాలా బాగా అనిపించింది. వచ్చినా కూడా చాలా మంది పాయింట్ చెప్పారు. విష్ణుప్రియ గురించి మాట్లాడుతున్నా. విష్ణుప్రియ వాళ్ళ డాడీ వచ్చేమనంటే, విష్ణుప్రియ నువ్వు ఒక లవ్ ట్రాక్ నడుపుతున్నావు చూడు, నీ ఫ్యాన్స్కి నచ్చట్లేదు బంద్ చేయంటే తను నాకు అనిపించింది డాడీ నేను చేశాను. తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళ చెల్లి వచ్చి కూడా అదే చెప్పింది, లవ్ ట్రాక్ వద్దాక అంటే కూడా తను అదే చేస్తుంది. మన వైల్డ్ కార్డ్ లో చెప్పారు. సో ఈ రకంగా ఒక తెలియని క్యూరియాసిటీ పెరిగింది అన్న అవునాను కదా. అప్పుడు బిగ్ బాస్ వన్ స్టార్ట్ అయినప్పుడు ఒక లక్ష.